నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు, Numerologist Thanushka గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే తనుష్క గారు.
నమస్తే అమ్మా.
నవగ్రహాల్లో గురువు ఆస్పిషియస్ ప్లానెట్ గా చూస్తారు ఖచ్చితంగా.
అవును. అవును.
అలాగే మన జీవితాల్లో కూడా గురువు ఖచ్చితంగా ఉండాలి.
ఉండాలి.
ఒక సన్మార్గంలో మనం నడవాలి అన్నా, ఏం చేయాలో తెలియట్లేదు అనుకున్న వాళ్ళకి గురువే దైవంకి మించి కదా గురువు.
అవును. అవును.
<laughs> మరి గురువుని ఎలా అండి, గురువుని ప్రసన్నం చేసుకోవటం ఎలా, మా గురువుని ఎలా మేము తెలుసుకోవాలి? గురువుకు సంబంధించి చాలా రకరకాల సందేహాలు ఖచ్చితంగా ఉంటాయి.
అవును. అవును.
గురువు అనుగ్రహాన్ని పొందటం ఎలా తనుష్క గారు?
ఓకే అమ్మా. ఇప్పుడు గురువు అనేటప్పుడు ఎందుకంటే మన ఒక మంచి దారికి తీసుకెళ్లేవాడు గురు.
ఖచ్చితంగా.
ఎందుకంటే మనకు తెలియదు ఏ డెసిషన్ ఏ టైమింగ్ లో ఎప్పుడు తీసుకోవాలనేది కూడా తెలియకుండా బాధపడే వాళ్ళు కూడా గురుదా మంచి మార్గం చూపించి తీసుకెళ్తాడు. అయితే అప్పట్లో కాలంలో కూడా రాజులకు తప్పకుండా ఒక గురువు అనేది ఉండేవారు.
అవును, కుల గురువులు ఉండేవాళ్ళు.
ఎందుకంటే వాళ్ళకి సంబంధించింది, వాళ్ళకి ఈ టైం మీరు ఇది చేయండి, ఇది చేసి ఈ టైమింగ్ లో మంచిగా జరుగుతుందని వాళ్ళకి ఒక గైడ్ చేసి చెప్పేవాళ్ళు. గురువు లాంటి వాళ్ళు లేకపోతే వాళ్ళు కూడా అసలు కరెక్ట్ దారికి వెళ్ళలేకుండా పోతారు, ఏ డెసిషన్ తీసుకోలేదని బాధపడుతూ ఉంటారు. అంటే కరెక్ట్ డెసిషన్ తీసుకోలేకుండా పోతారు. సరే, చాలా మందికి ఏంటంటే కొంతమంది దగ్గర గురు ఉపదేశం తీసుకొని సో వాళ్ళు ఎప్పుడు పూజించే వాళ్ళు ఉంటారు కదా. ఇప్పుడు కొంతమంది చూడండి, ఇప్పుడు వాళ్ళకి పర్టికులర్ గా ఒకరిని గురువుగా వాళ్ళు కానీ అసలు మొక్కడం స్టార్ట్ చేస్తారు. కొంతమంది సాయిబాబాని గురువుగా తీసుకుంటారు, కొంతమంది దత్తాత్రేయుని గురువుగా తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే సుబ్రహ్మణ్య స్వామి, లేక కాంజి పెరియవర్ని అసలు పెరియవాని అంటారు.
అవును అవును. పెరియవర్ని కూడా గురువుగా తీసుకుంటారు. కాంచి
ఆయన్ని కూడా వాళ్ళు అంటారు తమిళియన్స్ ఏంటంటే బ్రాహ్మిన్స్ వచ్చి పెరియవా,
పెరియవా అని అనాలా? పెరియావా అంటారు కదా, లేకపోతే
పెరియవా <laughs> అంటే మన తమిళ్లో ఫుల్ ప్రొనౌన్సియేషన్ ఎట్లా పెరియవర్, పెరియవర్ అంటే పెద్ద ఆయన.
పెరియవర్ అన్నారు, పెద్ద ఆయన, గౌరవ సూచకంగా ఉంటుంది పెరియవర్ అంటే
అవును. అట్లాననేది. సో అట్లా ఆయన్ని గురువుగా తీసుకునే వాళ్ళు ఉంటారు.
ఉంటారు.
ఎందుకంటే ఇప్పుడు మా మేడం కూడా గురువు ఆయననే అట్లా మొక్కుతుంది ఆమె అసలు.
ఆయన ఆయన
సో ఇట్లా మన ఏంటంటే జాతకంలో కొంతమందికి గురువు ఫలితం ఉన్నప్పుడు వాళ్ళకి ఏదో ఒక మంచి గురువు ద్వారా వాళ్ళకి బ్లెస్సింగ్స్ దొరుకుతుంది. అసలు ఎప్పుడైనా చూడండి, మాతా పిత గురు దైవం, దైవం తర్వాతనే వస్తుంది. ఫస్ట్ తల్లి, తర్వాత తండ్రి, తర్వాత గురు.
తండ్రి, గురువు.
గురువు వచ్చి మనకి ఈ దేవుళ్ళని మొక్కాలి, ఇది చేయాలి, మీరు ఈ మంత్ర ఉపదేశం పాటించండి అని అనేటప్పుడు అది మంచిగా అనిపిస్తుంది. ఆ దేవత కూడా వెంటనే మనకు ఫలితం ఇస్తాడు కదా.
గురువు వాక్కు అటువంటిది.
గురువు వాక్ అసలు నిజం.
అవును అవును
ఎందుకంటే దీంట్లో మీకు చాలా విషయాలు చెప్పాల్సింది ఉంటుంది, బట్ టైం ఉందో లేదో తెలియదు.
<laughs> పర్వాలేదు మేడం, మీరు చెప్పండి.
కానీ యాక్చువల్గా ఒక ఏమైతుందంటే వర్షం వస్తున్నప్పుడు వాటర్ అసలు ఏమైతుందంటే ఎక్కువ ఫ్లడ్ వెళ్తూ ఉన్నప్పుడు ఏమైతుందంటే అక్కడ నది ఒకటి వెళ్తుంది. బట్ ఆ గురువుకి వచ్చి ఏమైపోయిందంటే ఇక్కడ నుంచి బట్ అటు సైడ్ ఆపోజిట్ సైడ్ వెళ్ళాలి. కానీ ఈ ఫ్లడ్ వల్ల ఏమైతుందంటే అక్కడ అసలు ఆ నదిలో ఎక్కువ వాటర్ పోయేదాని వల్ల వీళ్ళు ఇతని వల్ల వెళ్ళలేకుండా బాధపడి కూర్చుంటారు. సరే ఆకలేస్తుంది. బట్ శిష్యుడు పక్కన కూర్చున్నాడు. స్వామి వారు మరి ఇప్పుడు ఎలా చేయాలి, మరి మీకు ఆకలేస్తుంది కదా, ఒకసారి మీరు నాకు నేర్పించారు కదా మంత్రము, నేను ఒకవేళ చెప్పుకుని వెళ్ళి నేను మీకు ఎట్లైనా ఫుడ్ పట్టుకొస్తాను ఊరికెళ్ళి అని చెప్తుండ్రు. ఆయనకు ఏం భయం అంటే అసలు మనం మంత్రం నేర్పించాం, కానీ ఏందంటే అసలు ఇంత పెద్ద వర్షంలో అది ఎట్లా ఆయనకు పని చేస్తుంది అని ఒక డౌట్ ఉండేది. ఈయన ఏం చేసిండంటే స్వామి వారికి ఈయన వెళ్తున్నాడు, ఆయన శిష్యుడు వెళ్ళి ఆయన చెప్పిన మంత్రం అంటే చెప్పుకుంటూ వెళ్తే వాటర్ మీద నడిచే ఒక పవర్ అని చెప్పి పెట్టిండు అప్పట్లో, వాటర్ మీద నడవచ్చు అట్లా. సరే అని చెప్పి ఆ నది మీదనే మంత్రం చదువుకుంటూ నడుచుకుంటూ వెళ్ళిపోయిండు. అసలు ఆయన అలలు ఏం కొట్టుకుని వెళ్ళట్లేదు ఆ వాటర్లో కూడా. అసలు వెళ్ళిండు, ఊరికి వెళ్ళి ఆ అంటే వీళ్ళకి ఫుడ్ తీసుకొచ్చేసిండు. వచ్చి ఈయన ఇచ్చిండు. అబ్బా ఈయన ప్రాణంతో ఇంత ఎట్లా తిరిగి వచ్చాడు, ఇంత పెద్ద వర్షం వస్తుంది, అసలు నువ్వు ఎలా వెళ్ళావు ఎలా వచ్చావు? స్వామి మీరే చెప్పిండ్రు కదా మంత్రము, అసలు వాటర్లో కూడా నడవచ్చామని చెప్పి నాకు ఒక మంత్రం మీరు చెప్పిండ్రు కదా, నేను అది ఫాలో అయినా. అప్పుడు ఎలా అంటే ఈయన పేరు చెప్పుకుంటూనే గురువు చెప్పిండ్రు కదా అని చెప్పి చెప్పుకుంటూ నమ్మకం మీద వెళ్ళిండు, వచ్చేసిండు.
నమ్మకం మీద.
ఈయనకి ఇంకా భయం ఎక్కువైంది, అసలు ఎట్లా సాధ్యమైతుంది అట్లా అని చెప్పి. సరే అని చెప్పి ఈయన ఏం చేశాడు, ఫుడ్ తిన్నాడు. మళ్ళీ ఆయన తీసుకెళ్ళి శిష్యుని తీసుకెళ్ళి సరే నాకు ఒక్కసారి ఆ మంత్రం చెప్పి గుర్తు చేయవా అని ఆయన అంటుండు. సరే అని చెప్పి ఈయన చెప్తున్నాడు. ఈయన ఏం చేస్తుండు, ఈయన చెప్తే నీళ్ళకి కొట్టుకుని వెళ్తున్నాడు స్వామివారు గురు.
<laughs> శిష్యుడు బాగానే వెళ్తున్నారు కానీ
ఈయనకు యాక్చువల్గా ఈయన గురు చెప్పింది మంత్రంని భగవంతుని అట్లా నమ్మకం మీద వెళ్ళిండు ఆయన.
వెళ్ళారు. అక్కడ పనిచేసింది నమ్మకం.
పని చేసింది నమ్మకం అసలు.
<laughs>
తర్వాత ఏమైందంటే మళ్ళీ ఇక్కడ రిటర్న్ వచ్చి అయ్యో నన్ను కాపాడవంటే మళ్ళీ ఈయన మంత్రం చదువుకుంటూ వెళ్ళి తీసుకెళ్ళి చెప్తుంది. ఎందుకు అసలు నీకు ఫలితం వచ్చింది అంటే ఆయననే అంటున్నాడు గురు, నువ్వు నమ్మకం నా మీద గురు మీద పెట్టుకున్న నమ్మకం, నాకు ఆ నమ్మకం లేదు కదా, నీకు నేను ఒక మంచి గురు దొరికాను, నన్ను నువ్వు నమ్మావు, ఆ గురు నమ్మకం అనేది నీకు ఉంది అంటే గురు మీద నమ్మకం పెట్టుకున్నాడు, గురు కాపాడాడు ఆయన్ని. బట్ ఈయనకు ఆ గురు మీద ఈయనకు నమ్మకం లేదు, ఈయన డౌట్తోనే కదా చేస్తుండు. అదే ఒక్కటి చెప్పింది ఆయన. ఎప్పుడైనా కానీ మనం కూడా చూడండి, గురుని నమ్మామంటే ఆ నమ్మకం మీద వెళ్ళాలి, ఆయన చెప్పిన ఉపదేశంది కరెక్ట్ ఫాలో కావాలి. అసలు నిజంగానే దేవుడి మంత్రాలు వాళ్ళు ఇచ్చినప్పుడు ఇది ఇట్లదా చేయాలి అని చెప్తే చాలు. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే ఏజ్ చిన్న వాళ్ళుగా కూడా ఉండవచ్చు, కానీ పెద్దవాళ్ళకి కూడా ఉపదేశం చేయవచ్చు. ఎందుకంటే ఏజ్ బట్టి కాదు, అసలు నిజం చెప్పాలంటే.
ఏజ్ కాదు ఇక్కడ మ్యాటర్, age is just a number. <laughs>
ఎందుకు మీకు ఈ మాట చెప్తున్నానంటే ఒకసారి మా అత్తమ్మకు చాలా సీరియస్ అయిపోయింది హెల్త్ ఇష్యూస్. అసలు డాక్టర్ దగ్గర వెళ్తున్నారు, రెగ్యులర్ ట్రీట్మెంట్ ఏది సెట్ అవ్వలేదు.
ఒకసారి ఆమెను కూర్చోపెట్టి మంత్ర ఉపదేశం ఒక 3 సార్లు చెప్పేత్తమా చాలా బాగా అయిపోతావు. అసలు ఏం లేదు, ఆంజనేయ స్వామి మంత్రం చెప్పించాను. ఆమె వెళ్ళింది, అసలు హాస్పిటల్ అడ్మిట్ చేశారు. అసలు ఉదయమే వచ్చి అసలు ఆ ఆంజనేయ స్వామి దర్శనం ఇచ్చి ఆమెకు నీకేం ప్రాబ్లం లేదు, నువ్వు బాగుంటావు అని ఆమెకు బ్లెస్సింగ్స్ చేశాడు. ఇంటికి వచ్చి ఆమె నా చేయిలు పట్టుకుని ఏడ్చేసింది మా అత్తమ్మ. ఆమె పెద్ద ఏజ్, అసలు చిన్న అంతే.
మీరు చిన్నవాళ్ళు అయినప్పటికీ.
అసలు నేను ఒక్క విషయం చెప్పాను, నువ్వు నమ్మకంతో అత్త చేసావు, అందుకే నీకు చాలా మంచిగా అనిపించింది, నిజంగా దేవుడి దర్శనం ఎలా ఉన్నారని కూడా చెప్పింది ఆమె. అసలు చాలా గ్రేట్ అనిపించింది. ఎందుకంటే ఒక గురువు ఉంటే మన మంచి దారికి తీసుకెళ్తారు.
ఖచ్చితంగా.
యాక్చువల్గా ఇంకొకటి మన గురువు గురించి చెప్పాలి అంటే చాలా మందికి గురువు అంటేనే స్టడీకి ఇంపార్టెంట్, మన గురువుందా నమ్ముతాం కదా. చదువు పిల్లలకు మేజర్ బాగుండాలంటే జాతకంలో గురు ఫలితం ఉండాలి. ఇప్పుడు నేను ఇంత ముందుగా కొన్ని కథలు కూరతాళ్వాన్ గురించి చెప్పాను. కూరతాళ్వాన్ ఎంత మంచి గురువు అంటే అసలు నిజంగా చెప్పాలంటే రామానుజుడికి ఆయన శిష్యుడు. కానీ ఆయన గురువు గురించి ఈయన ఎన్ని త్యాగాలు చేశారు తెలుసా? ఈయన అసలు చెప్పాలంటే తను కళ్ళుని కూడా పీకిచ్చేశాడు అసలు ఆఖరికి రామానుజుడి గురించి.
రామానుజాచార్యులు వారు బాబా.
ఎవరు? కూరతాళ్వాన్. ఎందుకంటే 1000 ఏండ్ల కింద శివకులం వైణవ కులం ఇద్దరికి గొడవలు ఉండేది.
గొడవలు ఉన్నాయి. అవును, శైవులకి వైష్ణవులకి.
శివుడే పెద్ద అని, శివుడే పెద్ద అని వీళ్ళు చెప్పేది, వీళ్ళు చెప్పేది విష్ణుమూర్తి పెద్ద అని.
అవును.
అప్పుడు రామానుజర్ని అనుకుని కూరతాళ్వాన్ని పట్టుకెళ్ళిపోతారు అప్పట్లో రాజులు. అప్పుడు ఏమంటారంటే, నీ పేరేమంటే, ఓహో వీళ్ళు శిక్షించేదానికే తీసుకొచ్చారు, రామానుజుడా నువ్వు అట్లానంటే అవును అని చెప్తాడు. సరే అప్పుడైతే నువ్వు చెప్పు శివనామం చెప్పు అంటే, లేదు నేను విష్ణునామమే చెప్తాను. అప్పుడు ఏం చేస్తాడంటే రామానుజుడు అంటే ఎందుకు అక్కడ అబద్ధం చెప్పాడు, గురువుని కాపాడేదానికి. సో అప్పుడు ఆయన కళ్ళుని పీకండి అని చెప్పేస్తారు. అసలు కూరతాడు కళ్ళని పీకేస్తారు. ఉంటే కూడా ఆయన దేవుడు పవర్ కదా అసలు, తనకు ఉంటే కూడా ఆత్మకు అంటే వాళ్ళ కంట్లో కనిపిస్తుంది అన్ని విషయాలు. కళ్ళు పీకినా కూడా దేవుడే ఉన్నాడు కదా. తర్వాత ఏమైతుందంటే ఈయన వచ్చి చదువుకు చాలా ఇంపార్టెంట్, కళ్ళు ప్రాబ్లం ఉండే వాళ్ళకి కూడా కూరతాళ్వాన్ని మొక్కితే మంచిగా అవుతారు.
ఓ, ఎక్కడున్నారు స్వామివారి గుడి ఏదైనా ఉందా?
గుడి ఉంది, కాంచీపురం డిస్ట్రిక్ట్ లో ఉంది.
ఎక్కడ?
కూరంని ఒక విలేజ్, కూరం ఆయన పేరే కూరతాళ్వాన్, అందుకే ఆ ఊరు పేరే కూరం అట్లనే ఒక ఊరు.
కూరం. కూరత్తార్వన్.
అక్కడ ఆయన టెంపుల్ ఉంది. అసలు అక్కడ స్వామివారు విష్ణుమూర్తి ఉన్నారు, ప్లస్ ఈయన రామానుజర్ సెపరేట్ గా ఆయన ఒక టెంపుల్ ఆయనది అక్కడే ఉంది. ఆయన చెప్పాను కదా రాజుగా ఉంటాడని, ఆ స్థలంలో ఆయన టెంపుల్ కట్టించేశారు.
రైట్, అక్కడికి వెళ్తే ఇట్లాంటి సమస్యలు సాల్వ్,
ఇది తీరిపోతుంది. చదువు, పిల్లల చదువు విషయంది.
గురువు అనుగ్రహం కూడా పొందుతారు.
ఎందుకంటే గురువుకి ఆయన కళ్ళు ఇచ్చిండు కదా దానం అసలు.
ఇచ్చారంటే మామూలు వ్యక్తి కాదు.
తర్వాత ఏం చేశాడు ఆయన అసలు చదువు విషయంలో ఒకటి, ఎందుకంటే పిల్లల స్టడీస్కి చాలా మంచిగా అంటే జనరల్గా ఒక బుక్ మనం చదువుతామంటే గుర్తుపెట్టుకోలేం కదా. తను అలా కాదు, జస్ట్ హాఫ్ అన్ అవర్లో ఒక ఎంత పెద్ద బుక్ అయినా చదివేస్తాడు ఆయన.
రోబోలాగా.
<laughs> అది నిజంగా ఆ మూవీ రూబీ అవును.
అదే ఈ దీని ఇన్స్పిరేషన్ అయ్యి ఉండాలి.
ఆయన నిజంగా కరెక్ట్. రోబో తీసింది కూడా ఇట్లా ఉండొచ్చేమో అనిపిస్తది కానీ. అట్లా అది చదివిన తర్వాత ఏమైందంటే, ఎందుకంటే మనకొచ్చి కొన్ని విషయాలు చెప్పాలనుకున్నది రామానుజర్. ఆయన చదివి మర్చిపోయి ఒక బుక్ అట్లానే పక్కకు పెట్టేసి నిద్ర పుడుస్తాడు. సగం ఫుల్ ఈయన కంప్లీట్ చేసి చదివేస్తాడు. ఆ బుక్కుని మళ్ళీ తీసుకెళ్ళిపోతాడు శారదా పీఠంకు. సో, ఇది కొన్ని విషయాలు జరిగింది. అది మీకు తర్వాత చెప్తాను. అప్పుడు ఏమైతుందంటే తను ఫుల్ చదివి పెట్టేసిండు. అయ్యో! బుక్ తీసుకెళ్ళిపోయారు కదా! జనులకు నేను ఇవన్నీ కథలు ఎలా చెప్పగలుగుతాను అని చెప్పి బాధపడేవారు రామానుజర్. స్వామి మీరు బాధపడొద్దు. మీరు రాస్తూ రండి నేను చెప్తాను.
చెప్ ఓ తప్పకుండా అయితే స్వామివారిని దర్శనం చేసుకోవాలి.
అంత మెమరీ పవర్ అంటే అస్సలు, అసలు అవును. ఇంకొకటి ఆయన శ్రీరంగంలో ఉన్నారు. శ్రీరంగంలో అసలు కూరతాళ్వాన్ సన్నదిని సెపరేట్‌గా చిన్నగా ఉంది. ఎందుకంటే శ్రీరంగం ఆ!
శ్రీరంగంలోనే, ఆ గుళ్ళోనే.
శ్రీరంగం అసలు స్వామివారు విష్ణుమూర్తి అక్కడ కూడా పెట్టుకోవచ్చు రంగనాథ స్వామి.
అక్కడ కూడా దండం పెట్టుకోవచ్చా?
కొన్ని పిల్లలు అక్కడ వెళ్ళి ఆయన ముందుగా చదివేసి వస్తారు బుక్ పెట్టుకొని <laughs> శ్రీరంగంలో.
ఓ ఓ బ్యూటిఫుల్.
ఎందుకంటే తను అంతా అసలు ఆ!
స్టడీస్ బాగా వస్తాయి.
బాగా చదువుతారని.
బ్యూటిఫుల్.
కళ్ళు గురించి కూడా మీరు ఎవరైనా ప్రాబ్లమ్ ఉన్న వాళ్ళు మొక్కుని, సో, ఆయనకేందంటే అసలు కళ్ళు లాంటి రూపం ఏదన్నా దేవుడికి అక్కడ వేస్తాము అట్లనే, అంటే ఉండియల్లో వేస్తాము కూడా మొక్కుకోవచ్చు.
వెండి కళ్ళు అవి వేస్తాం.
ఆ! ఎందుకంటే ఇవి మనం మొక్కడం ఎట్లా భక్తిగా, ఆయన ఎంతో గురువుకు ఒక మంచి శిష్యులాగా ఉన్నాడు. కానీ ఆయన గురు స్వరూపమే. ఎందుకంటే చదువు విషయంలో చాలా మంచి తెలివైన అతను. సో, చదువు విషయంది, కళ్ళు గురించి ప్లస్ నిజమైన భక్తి. ఇది ఉంటే చాలు మనకు
అనుగ్రహాన్ని పొందాలి. చాలా అద్భుతంగా వివరించినందుకు కృతజ్ఞతలండి. నమస్కారం.
నమస్కారం.